హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs96. ఇవాళ వచ్చేసి వీడియోలో ఏంటో తెలుసా, దాల్చా అయితే చేస్తున్నా. దాల్చా అంటారు, ఖలియా అంటారు. ఇది గుంటూరు ఫేమస్ ఖలియా అయితే చేస్తున్నా. ఇది ఫంక్షన్స్లో ఎక్కువ తింటుంటారు, ముస్లిం మ్యారేజెస్లో చాలా టేస్ట్ అయితే ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? బాయ్. ఇదిగోండి, ఇక్కడైతే శనగబ్యాళ్ళు ఉడకబెట్టేశాను. ఫస్టే నానబెట్టి ఒక అరగంట సేపు ఇది ఉడికిపోయింది. ఇది తీసేసి మెత్తగా అయితే చేసేద్దాం. అంతలోకి కర్రీ అయితే చేద్దాం. ఖలియా ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఇదిగోండి, ఆయిల్ అయితే వేసాను. ప్యాన్ పెట్టేసి ఈ ఆయిల్ వేడయ్యేలోపు మనం దీంట్లో కావాల్సిన ఇదిగోండి ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి లైట్గా. శనగపప్పు ఉడకబెట్టాను కదా, అది మిక్సీకి వేసేసి మెత్తగా అయిపోద్ది బాగా. అందులో చింతపండు రసం అయితే కలిపేయాలి. చింతపండు కూడా నానబెట్టేసాను. ఇదిగోండి, ఒక అరగంట సేపు అయింది. ఇది బాగా పిసికి పప్పులు అయితే వేసేద్దాం. ఇది కొద్దిగా ఫ్రై అయిపోయేలోపు మనం ఆ వర్క్ అయితే చేద్దాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో అల్లం వెల్లుల్లి కొబ్బరి పేస్ట్, పచ్చి కొబ్బరి వేసాలండి నేను. ఒట్టి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేస్తే బాగా చిక్కదనం వచ్చింది దాల్చా. ఇది బాగా ఫ్రై అవ్వాలని ఏం లేదు, కర్రీలాగా కాబట్టి ఇది ఉడికాక మళ్ళీ దాల్చా కూడా దీంట్లో వేయాలి కాబట్టి లైట్గా బ్రౌన్ కలర్ వస్తే చాలు మసాలాలు. ఇదిగోండి టమాటాలు, ఇదేంటో తెలుసా, అనపకాయ కట్ చేసి పెట్టాను. దాల్చా అంటే అనపకాయ ఖచ్చితంగా ఉండాలి. అందులోనే మళ్ళీ వంకాయలు కూడా, ఇదిగోండి వంకాయలు కట్ చేసి ఉప్పు నీటిలో వేసాను. ఇప్పుడు మొత్తం ఇందులో 1 by 1 వేసేద్దాము. ఇలాగా వంకాయలు వేసాను, టమాటాలు, అనపకాయ వేసేస్తున్నా. ఇది కొద్ది మగ్గనిద్దాం. ఇందులోనే కొద్ది కారం, అంటే ఇంకా పప్పుకు సరిపడా కారం అనమాట ఇది దాల్చాకి. పసుపు కొద్దిగా పసుపు వేసేద్దాం. సాల్ట్ మళ్ళీ చూసుకొని వేసుకోవచ్చు. సాల్ట్ కొద్దిగా లైట్గానే వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపేసి మూత పెట్టేసి ఇవన్నీ మొత్తం కర్రీలాగా ఉడికిపోవాలి. ఇది ఉడికేలోపు మనం శనగబ్యాళ్ళు మెత్తగా చేసుకొని చింతపండు రసం అయితే కలిపేద్దాం. ఖలియా చాలా ఈజీ, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది ఎక్కువ మీకు గుంటూరు స్టైల్, గుంటూరులో ఎక్కువ తింటారు ఇలాగా. శనగపప్పు చూడండి ఎలా ఉడికిపోయిందో, బాగా మెత్తగా అయిపోయింది కదా. ఎనుపుకోవచ్చు, లేకుంటే మిక్సీలో వేయచ్చు. మిక్సీలో వేస్తే మనకు గ్రేవీ అదే ఎక్కువ చిక్కదనం వచ్చింది. నేనైతే మిక్సీ గిన్నెలు వేసాను. ఇప్పుడైతే మిక్సీ పట్టు. శనగపప్పు చూడండి ఎలా మెత్తగా అయిపోయిందో. ఇందులో చింతపండు గుజ్జు అయితే వేసేద్దాం. అనపకాయ ఉడకటానికి కొద్దిగా నీళ్ళు అయితే వేస్తే ఈ కర్రీ మొత్తం బాగా మెత్తగా ఉడికిపోద్ది. మూత అయితే పెట్టేద్దాం. చింతపండు రసం అయితే చూడండి ఇందులో అయితే వేసేస్తున్నా.
Action.
పప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి, చాలా బాగా మెత్తగా అయిపోయింది కదా. ఈ కర్రీతోనే తినొచ్చు, అట్లా ఉంటుంది ఈ కర్రీ. చూడండి, దీంట్లో అయితే దాల్చా వేసేయాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇలా కొద్దిగా స్మాష్ చేసేయాలి మెత్తగా. శనగపప్పు ఉడకబెట్టి మిక్సీ అయితే పట్టేసాను. పట్టేసి చింతపండు రసం అయితే వేసేసాను. ఇప్పుడు ఇందులో అయితే వేసేసి దీంట్లో ఉప్పు పులుపు చూసుకొని ఇంకా బాగా మరిగించాలి తెరలేటట్టు. ఉప్పు కారం సరిపోయింది, కొద్దిగా ఉప్పు అయితే వేసేద్దాం. కొద్దిగా కొత్తిమీర కడిగేసాను కొత్తిమీర. ఇప్పుడు ఇది బాగా మరగనివ్వాలి, దాల్చా అయితే రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి ఎలా తెరులుతుందో, ఇలా బాగా మరగాలన్నమాట. ఖలియా అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి పలావ్లో ఈ ఖలియా వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. చూడండి, ఒక పక్క అయితే రైస్ చేసేస్తున్నా, పలావు వీడియో అయితే పెట్టట్లేదు, చాలాసార్లు వీడియో పెట్టాను, అందుకనేసి దాల్చా ఒక్కటైతే వీడియో పెడుతున్నా వాళ్ళ.
టేస్ట్ కాదు
ఇదిగోండి దాల్చా అయితే రెడీ అయిపోయింది చూడండి, చిక్కగా మొత్తం అంతా ఉడికిపోయింది. ఇంకా వేడి వేడి పలావ్లో వేసుకొని తినటం లేట్. స్టవ్ అయితే కట్టేస్తున్నా. కలియా వేడి వేడి కలియా పలావ్లో తింటే సూపర్గా ఉంటుంది. ఫుల్ వీడియో పెడతాను, చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి వేడి వేడి పలావ్లో దాల్చా వేసుకొని కడుపు నిండా తినొచ్చు, చాలా బాగుంటుంది ఈ దాల్చా. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? మా వారికి అయితే చాలా ఇష్టం అది, పలావ్ చికెన్ కన్నా ఈ దాల్చా వేసుకుంటే తింటారు, ఓకేనా? మేమైతే తింటున్నాం.
वो दिखन तो गए।
దాల్చా అయితే సూపర్గా వచ్చింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? బాయ్.